హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నాం, మీరందరూ బాగుండాలి.
బాగుండాలి, అందరు బాగుండాలి.
ఈరోజు కూడా ఒక మంచి స్వీట్ స్నాక్స్తో వచ్చినామండి మేము. ఇప్పుడు క్రిస్మస్ వస్తుందండి, క్రిస్మస్ బిస్కెట్స్ చేస్తున్నాం మేము. చాలా బాగుంటాయి. ఒకసారి ఎట్లా చేస్తామో చూడండి. మేము ఎంత క్వాంటిటీ ఏం దేనికి ఏం కావాలో ఒకసారి చూదురండి. దానికి ఏమేమి కావాలో, మనకేం కావాలండి మెయిన్గా మైదా పిండి, చక్కెర పౌడరు, నెయ్యి. ఈ మూడు ఐటెంలతోనే మనకి ఇది అయిపోతుందండి. ఈ పిండి ఎట్లా కలుపుకోవాలో ఫస్ట్ మనం చూద్దాం రండి. అండి
అదే గిన్నెతో నీళ్ళు,
ఒక్క గిన్నె నీళ్ళు, ఒక్క గిన్నె చక్కెర పౌడరు, దీంట్లోనే అన్నీ మనం వేసుకోవాల్సింది. ఒక గిన్నె నెయ్యి అండి, అంతే. మనం వాటర్ గిన్నె ఏమి వేయని అవసరం లేదు. మనము షుగరు, నెయ్యి ఇవన్నీ కొంచెం మెల్ట్ కాగానే మనం పిండి కలుపుకోవాలండి, అంతే. దీన్ని డిఫరెంట్ ఉంటుందండి రెసిపీ, బాగుంటుంది, చాలా బాగుంటాయి. చూడండి, ట్రై చేయండి. వేసుకునే వాళ్ళు ఎసెన్స్ వేసుకుంటారు, ఇలైచీ పౌడర్ వేసుకుంటారు. నేను అవన్నీ ఏమి వేయట్లేదండి. ఓన్లీ మనకు దీంతోనే సూపర్గా అయిపోతాయి, మనకి టెన్షన్ ఏం లేదు. చూడండి, కొంచెం కొంచెం మెల్ట్ కావాలి గీ, అంతే. మంచిగా ఉంటాయండి ఇవి బిస్కెట్లు అయితే కదమ్మా.
చాలా బాగుంటాయి.
నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతాయండి, అంత బాగుంటాయి మనకి.
ఈ క్రిస్మస్కు చేసుకునేటి ఐటెంలే వాళ్ళే ఇవి.
చాలండి, ఇక స్టవ్ ఆఫ్, ఇంతే. ఇప్పుడు మనం ఏదైతే మనం ఇది కరగబెట్టుకున్నామో కొద్ది కొద్దిగా వేసుకుంటా పిండి కలుపుకోవాలి మనం. వేడిగా ఉంటుంది చూసామా. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటా పిండికి అంతా పట్టియాలండి మనము. ఆ నెయ్యి, ఆ నీళ్ళు అవన్నీ కరెక్ట్ సెట్ అయిపోతుంది మనకి. చూడండి,
ఇక్కడ
కొద్దిగా వేయాలా ఇది మొత్తం మనకి పిండి మొత్తము పీల్చేస్తుందండి మంచిగా.
అది ఎట్టెట్లా పడుతుంటే అట్లా అట్లా ఇంకిపోతుంది అది.
కలిపినాక కలిపినాక లూజ్ అయిపోతుంది బ్యాటర్ మనకి మంచిగా. అట్లా కలుపుకోవాలండి పిండి అంతా. చూడండి, ఏలమ్మా అమ్మా కాలుతుందమ్మా, చేయి కాలుతుందమ్మా. చూడండి వాటర్, మనము కొలత తీసుకున్న వాటర్ మొత్తం కొద్దిగా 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 మొత్తం పిండికి మొత్తం అబ్జర్వ్ అయిపోయిందండి. చూడండి, అందుకే మనం క్వాంటిటీ మనం కరెక్ట్ చూసుకోవాలి, అందుకే చెప్తున్నాను.
ఆడికి సమానం అవుతుంది అది.
మనం పిండి ఈ గిన్నెతోని మేము ఎన్ని వేసినామో, 3 గిన్నెల పిండి అండి.
3
3 గిన్నెల పిండి, ఒక గిన్నె చక్కెర, ఒక గిన్నె నెయ్యి. నెయ్యి అని వేసుకోండి, డాల్డా అని వేసుకోండి, మీ ఇష్టం ఏదన్నా వేసుకోండి, అంతే క్వాంటిటీ. 3 గిన్నెల పిండికి ఒక గిన్నె చక్కెర, ఒక గిన్నె నెయ్యి.
ఆ గిన్నె కేజీ పిండి అయింది.
1 కేజీ పిండి అయిందండి గిన్నెతోని మాకు. అట్లా 1 కేజీ అయిపోయింది మనకి.
కొలత అని పెట్టినాం కానీ కేజీ పిండి అయింది.
ఇంకమ్మా వద్దామా,
ఆగొద్దు, జన చేయి పెట్టుకుంటుంది.
లాస్ట్ పెట్టుకో ఇక. అంతే అండి. మనం ఇప్పుడుగా పిండి రెడీ అయిపోయింది మనకి. ఒక 5 మినిట్స్ అయినాక చూపిస్తాను నేను. చూడండి మనకి మళ్ళీ ఒక్కసారి కలుపుకున్న పిండి ఇగో ఇట్లా రావాలా. ఇది ఇంతే అండి, ఇట్లా స్క్రంబుల్ స్క్రంబుల్ లెక్కనే ఉంటుంది ఇది. బిస్కెట్స్ కదా మనకి. చూడండి ఇప్పుడు మొత్తం ఇట్లా ఒకటి రోల్ చేసుకోవాలి మంచిగా, ఇట్లా బాల్ లెక్క చేసుకొని చూడండి మనం ఇప్పుడు చేసుకుందాము. సైడ్లలో మనకి క్రాక్స్ వస్తున్నాయని మనకి ఏం అవసరం లేదు, టెన్షన్ ఏం లేదు. ఎట్లన్నా మన కటింగ్లో పోతుంది అది. చూడండి ఎట్లా చేస్తే అట్లా వచ్చేస్తుంది మనకి.
సైడ్కి మొత్తం కోసేస్తాం కదా.
దాంతో ఏం టెన్షన్ లేదు మనకి, అంతే. చూడండి నేను ఇట్లా స్టార్ తీసుకున్నానండి, స్టార్ మోడల్లో తీసుకున్నాను, ఇట్లా బాగుంటుంది అనేసి నేను ఇట్లనే చేస్తాను. ఇప్పుడు అన్నీ ప్రెస్ చేసుకోవాలి అంతే. ఏముందండి, పిండి కలపడమే మనకు మెయిన్. ఇది చాలా బాగుంటుంది పిండి, ఇది టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇది ట్రై చేయండి ఒకసారి, మీకే తెలుస్తుంది. ఇంకో చూడండి మన బిస్కెట్స్, అద్భుతమైన స్టార్ బిస్కెట్స్ రెడీ అయిపోయినాయండి. అంతే. ఇంకో చూడండి ఇట్లా చేసుకోవాలి అన్నీ. చాలా బాగా వచ్చినాయి కదండి. నేను అన్నీ చేస్తానండి ఇట్లా. ఇంకా ఇక చూడండి అన్నీ మనం ఈ ప్లేట్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే అంతే. కొంచెము ఆయిల్ కొద్దిగా మనకు లైట్ హీటే ఉండాలంటే ఎక్కువ హీట్ అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ మనకి లోపల పచ్చిగా ఉంటాయి అట్లా అనేసి. చూడండి నేనైతే కొన్ని వేస్తున్నా స్టార్టింగ్ కాబట్టి, నెక్స్ట్ ట్రిప్ ఎక్కువ వేస్తాను. చూడండి అంతే. చూడండి మంచిగా అవి వేగి పైకి వస్తాయండి మంచిగా మనకి. సూపర్గా ఉంటాయి బిస్కెట్స్ ఇవి, చాలా బాగుంటాయి. ట్రై చేయాల్సిన రెసిపీ, పిల్లలైతే ఎంజాయ్ చేసుకుంటే తింటారు మంచిగా. ఇంకా చూడండి మనకు ఈ కలర్ చాలు, ఎక్కువ కలర్ కూడా అవసరం లేదు, ఇంత కలర్ వస్తే చాలండి మన బిస్కెట్స్.
చాలా బాగుంటాయి బిస్కెట్స్ ఇవి. ఎంత కలర్ చాలు చూడండి. అంతే, అన్నీ ఇట్లనే చేసుకోవాలండి మనం. బిస్కెట్స్ అన్నీ మంచిగా ఉంటాయి. మంచిగా ఇట్లా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి అన్నీ. అమ్మ అక్కడ చేస్తుంది, ఇక్కడ నేను డీప్ ఫ్రై చేస్తున్నాండి. అంతే, బాగుంటాయండి బిస్కెట్స్ ఇవి. ట్రై చేయండి.
క్రిస్మస్కి అయితే చాలా మంది ఇవే చేసుకుంటారు.
క్రిస్మస్ స్పెషల్ బిస్కెట్స్ ఇవి, చాలా బాగుంటాయి ఇవి. మన్నాస్ కిచెన్ కూడా చూడండి. మన్నాస్ కిచెన్లో నేను ఒక్కదాన్నే చేస్తుంటాను. అందులో కూడా అన్ని 10 నిమిషాల వీడియోలు, అందులో కూడా మంచి రెసిపీలు ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి మన్నాస్ కిచెన్. అంతే,
తప్పకుండా చూడండి.
అంతే కదండి. లైక్ చేయండి,
వాళ్ళు చూస్తేనే మనకు సంతోషం అనిపిస్తుంది.
తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతాయండి వీడియోలు, అందు గురించి అనేసి
చూసి వదిలేయకుండ్రి.
అట్లా అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయి మనకు బిస్కెట్స్, సూపర్గా వస్తున్నాయి అన్నీ. ఇట్లనే మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఏదైనా చేసుకుంటేనే ఉంది.
ఇంకా చూడండి, చూసిరండి ఎంత బాగా వస్తున్నాయో స్టార్ బిస్కెట్స్, అద్భుతంగా ఉన్నాయి. అన్నీ అయినాక నేను మీకు చూపిస్తానండి నేను. అంతే, ఇగో ఎంత బాగా వచ్చినాయి కదా. ఇదిగోండి క్రిస్మస్ స్పెషల్ బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి కదండి. మీరు కూడా తప్పకుండా ఇట్లా చేయండి, చేసి ఎంజాయ్ చేయండి. మళ్ళీ నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చినాయి అనేసి. సేమ్ క్వాంటిటీతో మీరు కూడా చేయండి, సేమ్ టు సేమ్ మీకు కూడా ఇట్లానే వస్తాయి కదమ్మా.
క్రిస్మస్కి ఎవరికైనా కానీ ఈ బిస్కెట్లే అవసరం, చేసుకోండి
చాలా బాగుంటాయండి, చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వంటలు ఎట్లా వచ్చినాయని కామెంట్ చేయండి.
అంతే.
అంతే కదండి. అమ్మ టేస్ట్, అమ్మనే టేస్ట్ కాలుతుంది,
భలే బాగున్నాయి.
మెల్ట్ మెల్ట్ అంతే. ఇదిగోండి చూడండి కదా ఎంత బాగా వచ్చినాయి కదండి మనకి స్టార్స్. ఇదిగోండి
ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఎట్లా మనం కొలిచి చేసుకున్నాము వీడియో మొత్తం చూస్తే మీకు తెలుస్తుంది. అలాగే చేసుకోండి.
ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అక్కడక్కడ స్కిప్ చేసుకుంటే చూస్తే ఏం అర్థం కాదు.
అర్థం కాదు.
అంతే కదండి. ఎంత బాగా వచ్చినాయి చూడండి, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. పిల్లలు అయితే అంతే ఎంజాయ్.
క్రిస్మస్కు మనం నిమ్మలంగా చేసుకోవచ్చు పండుగకు.
చూడండి మేము ఇప్పుడు ఇవన్నీ ఎంజాయ్ చేస్తాం. మరి ఇంకా బాయ్ అండి, బాయ్.
బాయ్.